బొడపట్ల సుదర్శన్ కవిత చదవలసిందిగా కోరుతాం.
అరవయో జన్మదినోత్సవం జరుపుకుంటున్నటువంటి కత్తి నెహ్రు గారికి, విజయ గారికి, ఈ కార్యక్రమానికి హాజరైన మీ అందరికీ ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తూ అన్న మీద చిన్న కవిత. గతం తాలూకు గాయాలు మాననప్పుడు మనం ముందెప్పుడు భవిష్యత్తు కనిపించదు. గతం తాలూకు గాయాలు మాననప్పుడు మన ముందెప్పుడు భవిష్యత్తు కనిపించదు. జరిగింది మన మంచికే అనుకున్నప్పుడే గమ్యం మన ముందుంటుంది. మనకెవరు తోడురారు, మనకు కావాల్సింది మనమే. నేర్చుకోవాలి, చేసుకోవాలి. నిన్నటికి తోడు రేపు రాదు. భవిష్యత్తులోనూ బతుకుల్లోనూ భవిష్యత్తులోనూ కత్తి నువ్వే, నువ్వు నీకు నువ్వే శోధన, నీకు నువ్వే సాధన. బతుకుల్లోనూ భవిష్యత్తులోనూ కత్తి, నీకు నువ్వే శోధన, నీకు నువ్వే సాధన. కళ్ళ ముందు కనిపిస్తున్న భవిష్యత్తువి నెవరు, రేపు ఇంకొకరికి మార్గదర్శివి నువ్వు. కళ్ళ ముందు కనిపిస్తున్న భవిష్యత్తువి నువ్వు, రేపు ఇంకెవరికి ఇంకొకరికి మార్గదర్శివి నువ్వు. నిన్నటిలా నేడుండదు, నేటిలా రేపుండదు. నిన్నటిలా నేడుండదు, రేపటిలా నేడుండదు. నిన్ను ముంచాలనే తుంచాలనే ఎవరైనా చూడొచ్చు. నిన్ను ముంచాలనే తుంచాలనే ఎవరైనా చూడొచ్చు. నువ్వు మాత్రమే మొక్కవై తేవాలి, నువ్వు మాత్రమే మొక్కవై లేవాలి. నీకంటూ మరో ప్రపంచం ఉంది. నిన్ను నువ్వు నిలబెట్టుకో. నిన్ను నువ్వు వద్దనుకున్నప్పుడు ఎవరు నిన్ను ఓదార్చలేరు. ఈ ఓదార్పు ఉయ్యాల నిన్ను మోయలేదు. చిన్న చిన్న వాటి కోసం బంధాల దారాన్ని చిన్న చిన్న వాటి కోసం బంధాల దారాన్ని బలవంతంగా తెంచేసుకోవటం భావ్యం కాదు కదా. నిత్య సంఘర్షణలకు నిలబడి బలపడి, నిత్య సంఘర్షణలకు నిలబడి బలపడి నీకు నువ్వే మునుముందుకు సాగిపోవాలి. ఈ విశాల ప్రపంచానికి అసమానత లేని సమాజానికి మార్గానివి. ఈ విశాల ప్రపంచానికి అసమానతలు లేని అసమానతలు లేని సమాజానికి మార్గానివి అన్వేషించడానికి, అన్వేషించి ఆ మార్గాన పయనించటానికి అడ్డంకుల్ని దాటుకుంటూ సాగిపో. మహానుభావులెందరో పోరాట మార్గమనే మార్గాన్ని చూపారు. మహానుభావులెందరో పోరాటమనే మార్గాన్ని చూపారు. ఆ మార్గాన నడిచి వారి ఆశ సాధనకు కృషి చేస్తూ కదిలిపో. పదును చూసి పదును తగ్గని కత్తి కనపడని వయసు, పదునైన భావజాలంతో పదును తగ్గని కత్తి కనపడని వయసు, పదునైన భావజాలంతో నిత్య యువకుడా, నిరంతర శ్రామికుడా, సామాజిక ఉద్యమకారుడా, బహుజన నాయకుడా. విజయమ్మ విజయదారంతో రాహుల్ అని తర నిజయంతో ఇరవై ఏళ్ల యువకుడా, సారీ అన్న అరవై ఏళ్ళు నిండాయా, అందుకో అరవై ఏళ్ల జన్మదినోత్సవ శుభాకాంక్షలు, అందుకో బహుజనుల వందనాలు. మరెన్నో జన్మదినోత్సవాలు జరుపుకోవాలని, నిండు నూరేళ్లు జీవించాలని మనసా వాచా కోరుతూ సెలవు.
సమాజం గురించి అహర్నిశలు శ్రమిస్తారు, ఆలోచిస్తారు. కాబట్టి ఇంత తక్కువ టైంలో నాకు ఒక పేపర్ కావాలన్నా అన్న తీసుకొని నా జీవిత సారాన్ని మొత్తాన్ని చదివి వినిపించాడు. అంటే నేను సుదర్శన్లో నేను గమనించింది ఏంటంటే ఆయనకు నిత్యనూతనంగా ఉంటాడు. చక్కని కవిత చాలా బాగా రాశావు నువ్వు. నీ ఈ సామాజిక ఉద్యమాల్లో మాతో కలిసి పనిచేయాలని, నిన్ను మేము నీతో కూడా కలిసి పనిచేయాలని మేము కోరుకుంటున్నాం. కాబట్టి తప్పకుండా అన్నీ ఎక్కడ అన్యాయం ఉన్నా, ఎక్కడ సమస్యలున్నా ఆ సమస్యలలో మనం తప్పకుండా కలిసి పనిచేద్దాం. పార్టీలు మనకు ముఖ్యం కాదు, సమస్యలు ముఖ్యం. ఆ సమస్యల ఎడల తప్పకుండా మేము ఉంటాం. దాన్ని ఒకరికొకరం కలిసి పంచుకొని ముందుకు పోదామని కోరుకుంటూ నా సహధర్మచారిని నా కష్టాల్లో, నా బాధల్లో, అన్నిట్లో మాకెవరు అండదండలు లేకపోయినా మాకు మేముగా నిలబడి ఆలోచనలో నేను ముందున్నా, ఆచరణలో నేను ముందున్నా, అన్నిట్లో నేనై ఉన్నా, నాతో కలిసి పనిచేయడం కూడా చాలా గొప్ప. నాకెందుకు అనుకుంటే ఉండేదేమి లేదు, కానీ నాలో ఒక ఫైర్ ఉంది, ఆ ఫైర్కి నేను తోడుండాలనుకుంది. నా అరవై ఏళ్లలో ముప్పై ఏళ్ళు తను నాతో ప్రయాణం చేసింది. నాకు తల్లి లేదు, అండలేదు, ఈ సమాజమే అండని చెప్పేసి సమాజంతో నేను ప్రయాణం చేసే తప్ప మాకెవరూ లేరు. అలాంటి ఈ కుటుంబానికి ఇంతమంది వచ్చి మేమున్నామని చెప్పిందంటే దానికి నాకు ఒక నీడగా ఆమె నిలబడింది. అదే మా ఈ అరవై ఏళ్ళ జీవితం. రాబో రోజుల్లో కూడా ఇంతకంటే మంచిగా ఉండాలని, రాహుల్ జీవితంలో తను కూడా ఒక మంచి ఉత్తమ డాక్టర్ కావాలని, సమాజానికి పీడించే డాక్టర్ కాకుండా సమాజ సేవలో పేదల ఎడల ఆలోచించే డాక్టర్ కావాలని, ఇది మా నాన్నగారి కల. మా ఇంట్లో ఒక డాక్టర్ కావాలని ఆయన కలగన్నాడు. అది మా నలుగురితో కాలే, కనీసం ఆ కల నా కుమారుడితో అయింది. తాతయ్య కళని నెరవేర్చిన నా కుమారుడికి ఇంత సభలో నుంచి నేను వాడు కష్టపడ్డందుకు వాడికి మనసారా దీవిస్తూ, రాబో రోజుల్లో కూడా నేను చెప్పేది ఏంటంటే, ఎప్పుడైతే మనం కష్టపడతామో ఆ కష్టానికి ఫలితం ఉంటుంది. నేను సామాజిక ఉద్యమాల్లో సమాజం కోసం నేను కష్టపడ్డా, నేను సమాజంలో నాకంటూ ఒక గుర్తింపు తెచ్చుకున్నా. నువ్వు నువ్వు చదువుకుంది ఇది, కానీ సమాజాన్ని మర్చిపోవద్దు. ఇవాళ శ్రీధర్ అంకుల్ వచ్చాడు, నీకు ఆ రోజే నాకు గుర్తుంది, చేతిలో పెట్టొచ్చా, నేను ఏ రోజు బాధపడలే. నా స్నేహితుడి చేతిలో ఉన్నాడు, నాకు ఆ నమ్మకం. ఎవరో నేను ఎక్కడో చేతిలో పెట్టలేదు కాబట్టి నాకు ఆ తృప్తి ఉండేది. కాబట్టి భవిష్యత్తులో నువ్వు ఎక్కడ ఉంటావో నాకు తెలియదు, ఎక్కడ సెటిల్ అవుతావో తెలియదు, కానీ ఈ ధర్మాన్ని, ఈ వ్యవస్థని, ఈ సమాజాన్ని మర్చిపోకుండా జీవించిన రోజు ధన్యజీవిగా ఉంటావు. నీ మాటలో కూడా నువ్వు ఏమైనా చెప్పదలుచుకుంటే చెప్పు. Thank you.